హాయ్ అండి అందరికీ. ఈరోజు HASINI REDDY KITCHENలో అయితే టమాటా నిల్వ పచ్చడి అయితే చేస్తున్నాను. ఇది 6 మంత్స్ అయినా కూడా చెడిపోకుండా అదేవిధంగా ఫ్రెష్గా అయితే ఉంటుంది. ఈ టమాటా పచ్చడిని నేనైతే పండు మిర్చితోని టమాటా పచ్చడి చేస్తున్నాను. పండు మిర్చితో చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ సీజన్లో టమాటాలు ఫ్రెష్గా దొరుకుతాయి, అట్లాగే టమాటాల సీజన్. ఇంకొకటి ఏంటంటే రేటు తక్కువగా ఉంటాయి. అదేవిధంగా పండుమిర్చి కూడా ఈ టైంలో మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది కాబట్టి పండుమిర్చితోని టమాటా పచ్చడి చేసేసుకుంటే అయితే బాగుంటుంది. ఇంకెందుకండి లేటు, మరి వచ్చేసేయండి HASINI REDDY KITCHENలోకి. ముందుగా అయితే ఫ్రెష్గా ఉండే 1 కేజీ టమాటాలు అయితే తీసుకుంటున్నాను నేను. కాయలకు అంటే టమాటాలకి కొంచెం తొడిమే ఉన్నదైతే ఫ్రెష్గా ఉంటుంది అన్నట్టు, అంటే చెట్టు నుండి తీసి ఎక్కువ టైం కాలేదు అనేది అర్థమవుతుంది తొడిమె ఊడిపోలేదంటే. వీటిని మంచిగా కడిగేసి తర్వాత వీటి తొడిమె అయితే తీసేయాలి. తర్వాత దీన్ని నేను పండుమిర్చితో చేస్తా అనుకుంటున్నాను కదా, పండుమిర్చి కూడా హాఫ్ కేజీ తీసుకుంటున్నాను. పండుమిర్చి ఏంటంటే ఇట్లా కొంచెం కారం ఎక్కువ లేని మిర్చి అయితే తీసుకుంటున్నాను. ఈ మిర్చీలు ఏంటంటే కొంచెం పొడవుగా లగ్గలాగా ఉన్నాయి కాబట్టి వీటికి ఎక్కువ కారం అనేది ఉండదు. అందుకోసమనే నేనైతే హాఫ్ కేజీ తీసుకుంటున్నాను. ఇవి ఈ పండు మిర్చిని ఏంటంటే కడిగే కంటే ముందు అయితే తొడిమె తీయొద్దు, కడిగిన తర్వాతనే మంచిగా తుడిచి తొడిమె తీసేయాలి. ముందుగా కడిగితే ఏమవుతుందంటే తొడిమె తీసిన తర్వాత కడిగితే దాని లోపలికి వాటర్ పోతాయి కాబట్టి ముందైతే తొడిమె తీయొద్దు. టమాటాలు ఇట్లా ఫ్రెష్గా కడిగిన తర్వాత వీటిని తొడిమె తీసేస్తూ ఇప్పుడు మంచి పొడి క్లాత్తోనైతే మంచిగా ఇట్లా నీట్గా తుడిచి ఒక అరగంట సేపు అయినా మళ్ళీ ఆరబెట్టాలి. ఎందుకంటే దాని పక్కన కొంచెం తేమలాగా పేరుకుంటుంది కాబట్టి, ఫ్రిడ్జ్లో పెట్టకున్నా సరే కొంచెం తేమలాగా ఉంటుంది కాబట్టి ఒక అరగంట సేపు అయినా అట్లా ఆరనివ్వాలి. ఇలాగే అన్నీ కూడా చూడండి, తొడిమె తీస్తే లోపల గ్రీన్ కలర్గా అనిపిస్తుంది, అంటే ఇవి పర్ఫెక్ట్ ఫ్రెష్గా ఉన్నాయని అయితే అర్థమవుతుంది. అన్నీ కూడా ఇట్లాగే తీసి మంచిగా రెడీగా ఉంచుకోవాలి పచ్చడి చేయడం కోసం. తర్వాత పండుమిర్చి కూడా అంతే, మంచిగా కడిగిన తర్వాత తుడుచుకుంటూ తొడిమె తీసేస్తే సరిపోతుంది. ఇవి కూడా ఒక అరగంట సేపు అట్లా ఆరనివ్వాలి. ఎందుకంటే ఎక్కడైనా కొంచెం నీళ్ళ తడి మిస్ అయినా కూడా అది కూడా గాలికి ఆరిపోతుంది కాబట్టి అట్లా చేయాలి. ఇలా పండుమిర్చి అట్లాగే టమాటాలు అయితే అరగంట సేపు ఆరబెట్టేసి రెడీ ఉంచుకుంటున్నాను. తర్వాత స్టవ్ పైన ఫ్రై పాన్ పెట్టేసి ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతులు తీసుకుంటున్నాను. అట్లాగే ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర తీసుకుంటున్నాను. అట్లాగే ఒక 1.5 స్పూను ఆవాలు కూడా తీసుకుంటున్నాను. ఇవన్నీ కూడా లైట్గా సిమ్లో పెట్టేసి స్టవ్ను దోరగా ఇట్లా అటు ఇటు అనుకుంటూ మంచిగా అయితే వేయించుకోవాలి, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు.
వీటిని వేయించకపోతే ఏమవుతుందంటే కొంచెం పచ్చి పచ్చిగా వాసన వస్తుంది. అలాగే మెంతులు కూడా కొంచెం చేదు ఎక్కువగా వస్తాయని ఇలాగైతే వేయించుకోవాలి. ఇవి చల్లగా చేసేసి ఇలా మెత్తగా అయితే పౌడర్ చేసేసుకోవాలి అన్నీ కూడా. దీన్ని కూడా మనం రెడీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, మెత్తగా పౌడర్ లాగా అయితే చేసుకున్నాను. ఇప్పుడు నేను 50 గ్రాముల వరకు చింతపండు ఏంటంటే తెల్లగా ఉండాలి. ఇట్లా నారలు ఏదైనా ఉంటే కూడా అంతా తీసేసి, గింజలు ఏమన్నా ఉన్నా కూడా తీసేసి దీన్ని కూడా రెడీ ఉంచేసుకోవాలి. నేనైతే 50 గ్రాముల వరకు తీసుకుంటున్నాను చింతపండు. చింతపండు బ్లాక్ అయింది తీసుకుంటే ఏంటంటే పచ్చడి కూడా కొంచెం బ్లాక్ బ్లాక్గా అనిపిస్తుంది అని అయితే కొత్త చింతపండే తీసుకోవాలి. అంటే కొంచెం తెల్లగా ఉన్న చింతపండు తీసుకుంటే టమాటా పచ్చడికి చాలా బాగుంటుంది. అట్లాగే ఈ టమాటా పచ్చడికి ఉప్పు కూడా నేనైతే 200 గ్రామ్స్ ఇట్లా రాళ్ళ ఉప్పు అంటారు, అంటే కొంచెం పొడి చేయని ఉప్పు అన్నట్టు ఉప్పు తీసుకుంటే బాగుంటుంది. 200 గ్రామ్స్ వరకు ఉప్పు అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే నేను పండుమిర్చి వేస్తున్నా కాబట్టి కొంచెం ఉప్పు ఎక్కువగా తీసుకుంటున్నాను. అట్లాగే వెల్లుల్లి కూడా ఇవి కొత్తగా వచ్చినాయి, అంటే ఈ సీజన్లో ఇప్పుడు కొత్తగా వస్తాయి కాబట్టి కొత్త వెల్లుల్లి తీసుకున్నాను. ఇవి కూడా ఒక 150 గ్రామ్స్ వరకు అయితే తీసుకున్నాను. అంటే 5 వెల్లుల్లి గడ్డలు అన్నట్టు. ఇవి కూడా పొట్టు తీసేసి ఇట్లా లైట్గా కచ్చపచ్చగా అయితే పేస్ట్గా చేసుకోకుండా కచ్చపచ్చగా అయితే చేసుకొని రెడీ ఉంచుకోవాలి. తర్వాత ఇప్పుడు టమాటా ముక్కలు ఉడికించుకోవాలి కాబట్టి టమాటాల మొత్తం అలాగే వేయకుండా ఇట్లా కొంచెం ముక్కలుగా కట్ చేసేసుకొని వీటిని అయితే ఉడకబెట్టుకోవాలి. ముక్కలు చేస్తే ఏంటంటే తొందరగా ఉడుకుతుంది అన్నట్టు. తర్వాత ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి నూనె అయితే ఏం వేయట్లేదు, డైరెక్ట్ ఈ ముక్కలను దీంట్లోకి అయితే వేసేస్తున్నాను. అట్లాగే రెడీ ఉంచుకున్న చింతపండు ఉంది కదా, చింతపండు కూడా దీనిపైననే వేసేసి అట్లాగే కొంచెం లైట్గా ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసి అన్నీ కూడా మామూలు మంట మీద ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టేసి ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసేసి దీన్ని అటు ఇటు ఒకసారి అయితే కలిపేసి ఇంకా సిమ్లో పెట్టేసి ఉడకనివ్వాలి. ఇవి ఉడికేంత వరకు స్టవ్ పైన ఇంకో సైడు వేరొక బౌల్ పెట్టేసి లైట్గా అంటే ఒక టేబుల్ స్పూన్ వరకు ఇట్లా నూనె అయితే వేసేసి పండుమిర్చి ఉన్నాయి కదా వాటిని ఇట్లా రెండు రెండు ముక్కలుగా కట్ చేసేసుకొని అయితే లైట్గా ఇట్లా ఫ్రై లాగా చేయాలి. పండుమిర్చి ఏంటంటే కట్ చేయకపోతే కొంచెం చిటపట ఎక్కువ అంటే అయితే కట్ చేయాలి. అందుకోసమని ఇట్లా లైట్గా కొంచెం సట్టబడేటట్టు అయితే లైట్గా వేయించుకొని దీన్ని కూడా రెడీ ఉంచుకోవాలి. మిక్సీ పట్టే కంటే ముందు ఇవి చల్లగా కావాలి మిక్సీ పట్టడానికి. ఇలాగైతే లైట్ లైట్గా వేయించుకోవాలి. సిమ్లోనే పెట్టాలి, స్టవ్ కూడా హైలో పెట్టద్దు. తర్వాత టమాటాలను కూడా మధ్య మధ్యలో మూత తీసుకుంటూ ఇలాగైతే కలుపుతూ ఉండాలి.
టమాటాల నీరంతా పోయేదాకా ఇట్లా అనుకుంటూ అయితే ఉడికించుకొని రెడీ ఉంచేసుకోవాలి. తర్వాత దీన్ని అంతా కూడా మిక్సీ పట్టాలి కదా, నేనైతే మిక్సీలో వేయట్లేదు, వెట్ గ్రైండర్లో వేస్తున్నాను. మిక్సీలో కూడా వేసుకోవచ్చు. వెట్ గ్రైండర్లో ఏంటంటే ఫస్ట్ పండుమిర్చి వేసాను. పండుమిర్చి వేసిన తర్వాత మనం తీసుకున్న ఉప్పు ఏదైతే ఉంటుందో అది మొత్తం కూడా దీంట్లో వేసేసుకోవాలి. నేనైతే మొత్తం ఉప్పు అంతా కూడా దీంట్లో వేసేస్తున్నాను. పండుమిర్చి అనేది ఇట్లా అయిన తర్వాత రెడీ చేసుకున్న టమాటా గ్రేవీ ఉంటుంది కదా, అది కూడా దీంట్లో వేసేసి ఇదంతా కూడా మరీ పేస్ట్లా కాకుండా కొంచెం కచ్చపచ్చగా అయితే ఉండేటట్టు చేసుకోవాలి. మిక్సీలో కూడా అంతే, మరీ పేస్ట్ లాగా అయ్యే వరకు అయితే మిక్సీ పట్టకండి. పచ్చడి మరీ పేస్ట్ లాగా ఉంటే బాగుండదు కాబట్టి కొంచెం కచ్చపచ్చగా అంటే మరీ దంచుకోకుండా లైట్గా కచ్చపచ్చగా ఉండేటట్టు అయితే చేసేసుకోవాలి. తర్వాత టమాటా పచ్చడి అంతా కూడా ఇట్లా అయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అయితే మిక్సీ పట్టేసుకోవాలి. టమాటా పచ్చడిలో పండు మిర్చి వేస్తే ఏమవుతుందంటే ఇట్లా కొంచెం జారుడులాగానే ఉంటుంది టమాటా పచ్చడి. ఈ రకంగా ఉండేటట్టయితే టమాటా పచ్చడికి రెడీ చేసి ఉంచుకోవాలి. తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలంటే ఒక ఫ్రై బౌల్ అంటే కడాయి లాంటిది అట్లాంటిది తీసుకొని దాంట్లో నేనైతే పల్లి నూనె తీసుకుంటున్నాను. మామూలుగా పచ్చళ్ళకు పల్లి నూనె లేదంటే నువ్వుల నూనె వేసుకుంటే బాగుంటుంది. నేను ఈ కప్పు తీసుకుంటున్నాను. ఈ కప్పు ఒకటి 100 ml వరకు ఉంటుంది. అంటే నేను 2 కప్పుల నూనె తీసుకుంటున్నాను, అంటే 200 ml నూనె అయితే తీసుకుంటున్నాను. ఎప్పుడైనా పచ్చళ్ళకు కొంచెం నూనె ఎక్కువనే ఉంటేనే మంచిగా ఉంటుంది. అందుకోసమనే నేనైతే 200 ml నూనె తీసుకున్నాను. కొంచెం ఎక్కువ అనిపించిన వాళ్ళు తక్కువైనా తీసుకోవచ్చు. తర్వాత నూనె వేడైందా లేదా అనడానికి కొంచెం లైట్గా ఇట్లాగైతే వేసాను. నూనె వేడైన తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు ఆవాలు, అట్లాగే ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, అట్లాగే కొన్ని మెంతులు వేస్తున్నాను. మెంతులు పంటి కిందకి వస్తే బాగుంటాయని మెంతులు కూడా వేస్తున్నాను ఒక పావు టీ స్పూన్ వరకు. తర్వాత ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసేసాను. అట్లాగే ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసేసి పప్పులు అంటే శనగపప్పు అలాగే మినపప్పు, నేనైతే మినపప్పు వేయట్లేదు, ఒక శనగపప్పే వేస్తున్నాను. కొంచెం స్టవ్ ఆఫ్ చేసి, ఎందుకంటే పప్పు ముందే వేస్తే కొంచెం నల్లగా అయిపోతుందని అయితే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మినపప్పు వేస్తున్నాను. అట్లాగే కరివేపాకు కూడా వేస్తున్నాను. అయితే నూనె బాగా వేడిగానే ఉంటుంది కాబట్టి అన్నీ కూడా అంటే పప్పు అదేవిధంగా కరివేపాకు కూడా మంచిగానే తడి లేకుండా ఫ్రై అయిపోతుంది అన్నట్టు. తర్వాత ఈ నూనెని ఏం చేయాలంటే కొంచెం చల్లగా చేసుకోవాలి. మరీ చల్లగా కాకుండా మామూలు వేడిగా ఉన్నప్పుడు వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేయాలి. నేను వెల్లుల్లి పేస్ట్ ఏంటంటే సగం వేస్తున్నాను పోపులో, తర్వాత మిగిలిన సగం లాస్ట్లో వేస్తాను. ఇట్లా చూడండి, ఈ వేడి అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ స్టవ్ ముట్టించేసి లైట్గా ఇట్లా అనుకుంటూ వేడి చేసుకోవాలి. ముందే ఫుల్ వేడి మీద ఉన్నప్పుడు వేస్తే ఏమవుతుందంటే సడన్గా మాడిపోతుంది అన్నట్టు అంతా కూడా. అందుకోసమని ఇట్లా మెల్లగా అనుకుంటూ ఇట్లాగైతే చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు పసుపు వేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ వరకు అయితే పసుపు వేస్తున్నాను. ఇదంతా ఫ్రై అయిన తర్వాత స్టవ్ను సిమ్లోనే ఉంచేసుకొని రెడీ చేసి ఉంచుకున్న పండుమిర్చి టమాటా మిక్స్ అంతా కూడా దీంట్లో వేసి మెల్లగా ఇట్లా కలపాలి. ఇది ఏంటంటే కొంచెం మంచిగా అంటే నూనె నూనె అంతా కూడా ఈ టమాటా గ్రేవీలో అంతా కూడా కలిసిపోవాలి. అట్లా కలపాలన్నట్టు ఫుల్ మంట మీద అయితే చేయండి. ఇదంతా కూడా కొంచెం స్లో మంట మీద టైం తీసుకొనే చేయాలి, లేదంటే టమాటా పచ్చడి అయితే పాడవుతుంది. చూడండి, నూనె అంతా కూడా దీంట్లో కలిసిపోయింది, ఇట్లా ఉంటుంది అన్నట్టు. ఇదంతా కూడా లైట్గా సిమ్ములో పెట్టేసి మెల్లమెల్లగా కలుపుకుంటూ గ్రేవీ లాగా అయితే చేసుకోవాలి. అప్పుడు ఉంటుంది ఇంకా 6 నెలలైనా పచ్చడి నిల్వగా. అయితే టమాటాలో ఇట్లా కలుపుతుందంటే ఆ నీరంతా కూడా ఆవిరైపోయి నూనె అంతా కూడా మెల్లమెల్లగా పైకి తేలుతుంది. స్టవ్ను సిమ్లోనే ఉంచుకోవాలి, హైలో అస్సలు పెట్టద్దు. కొంచెం టైం తీసుకొని మెల్లగా అప్పుడప్పుడు కలుపుతూ అయితే ఇట్లా నూనె మొత్తం కూడా పైకి ఇట్లాగైతే తేలాలి, అప్పుడే పచ్చడి బాగుంటుంది. ఇప్పుడు ఫైనల్గా అయితే వేయించి పొడి చేసుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్ర పొడి ఉంటుంది కదా, అది కూడా వేసేసి మిగిలిన వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసేసి ఇదంతా కూడా మంచిగా కలపాలి. వెల్లుల్లి లాస్ట్లో వేస్తే ఏమవుతుందంటే పచ్చడి కొంచెం వెల్లుల్లి వాసన వస్తుంది కాబట్టి బాగుంటుంది. పౌడర్ కూడా అంతే, ఇవన్నీ కూడా ముందు వేస్తే కొంచెం మాడిపోయి ఆ టేస్ట్ అనేది రాదు, ఆ పొడి వాసన. అందుకోసమని ఇట్లా లాస్ట్కి వేసేసి ఇదంతా కూడా మంచిగా కలిసిపోవాలి. చూడండి, పచ్చడిలోకి నూనె అంతా కూడా ఎట్లా కలిసిపోయిందో. ముందు నేను నూనె వేసిన తర్వాత కూడా ఇప్పటికీ పచ్చడి ఎలా అయిందో. అందుకోసమని ఈ రకంగా వస్తే ఏమవుతుందంటే నూనె అంతా కూడా పచ్చడికి పట్టేసి 6 నెలలైనా కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా ఫ్రెష్గా ఉంటుంది, అట్లాగే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అన్నట్టు. ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పచ్చడి అంతా కూడా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇట్లా గాజు సీసా లేదంటే పచ్చడి జాడీలు ఉంటాయి కదా, అట్లాంటి వాటిలలో అయినా సరే పచ్చడి అంతా కూడా వేసేసుకొని స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఎన్ని కిలోల టమాటా పచ్చడి అయినా సరే ఈ విధంగా చేసుకున్నట్టయితే పచ్చడి అయితే బాగుంటుంది. కాకపోతే ఉప్పు, పండుమిర్చి ఇవన్నీ కూడా కొంచెం సరైన పద్ధతిలో తీసుకున్నట్టయితే పచ్చడి బాగుంటుంది. మామూలుగా టమాటాలకి 100 గ్రామ్స్ ఉప్పు వేస్తాము, కాకపోతే నేను పండుమిర్చి తీసుకున్నాను కాబట్టి ఇంకొక 100 గ్రామ్స్ ఎక్కువ ఉప్పు తీసుకున్నాను. సో దాన్ని బట్టి ఇలాగైతే పచ్చడి చేసేసుకోవాలి. మిగిలినవేవి కూడా కొంచెం అటు ఇటు అయినా పర్వాలేదు. ఒకటి ఏంటంటే పచ్చడి ఎక్కువ మొత్తంలో తీసుకున్నట్టయితే మధ్య మధ్యలో అంటే 15 డేస్కి ఒకసారి పచ్చడిని కలుపుతూ ఉండాలన్నట్టు.
ఈ పచ్చడిని వెంటనే చేసిన వెంటనే కాకుండా ఒక రోజు ఆగిన తర్వాత తింటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికి మంచి కాంబినేషన్ అంటే వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తర్వాత పచ్చడి వేసుకొని తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. పిల్లలైతే అస్సలంటే అస్సలే వదిలేరు చూడండి అన్నము, అంటే అంత బాగుంటుంది అన్నట్టు. ఒకటి ఏంటంటే ఈ పచ్చడి చేసేటప్పుడు ఏదైనా కొంచెం అర్థమయ్యి అర్థం కాకపోయినా మళ్ళీ అయినా రిపీట్ చేసుకొని అయినా చూడండి. చూసిన తర్వాత ఇట్లాగైతే ట్రై చేయండి. చేసిన తర్వాత కాదు, తిని చూసిన తర్వాత అయినా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ప్లీజ్. అట్లాగే మీకు తెలిసిన వాళ్ళకి, టమాటా పచ్చడి చేయాలనుకునే వాళ్ళకి కూడా ప్లీజ్ షేర్ చేసేయండి. అట్లాగే ఈ ఛానల్కి అంటే హాసిని రెడ్డి ఛానల్ని సపోర్ట్ చేస్తున్నారు కదా, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. అట్లాగే హాసిని రెడ్డి ఛానల్ వీడియోస్ నచ్చినట్టయితే నేను అప్లోడ్ చేసిన ఏ వీడియో అయినా మీకు వెంటనే అందాలంటే ఒక నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. దానికోసం అయితే పైన బెల్ ఐకాన్ కూడా టచ్ చేయండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి. Thank you.